వ్యాపారం చేస్తాము.
హ్మ్.
బండలు రెండు లక్షల చిల్లర సరుకు పంపించినాము.
హ్మ్.
అక్కడ సిద్దిపేట, తెలంగాణ తెలుసు కదా మీకు సిద్దిపేట.
హ్మ్.
అక్కడ సరుకు తినుకున్నాడు, కద్మది ఇవ్వడం లే డబ్బులు, కద్మది సతాయడము అది ఇది అంతా చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ చైర్మన్ నాగమధు తెలుసు కదా మీకు, ఆయన ఊరే మా ఊరు కూడా నాగమధు యాదవ్.
హ్మ్. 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 హ్మ్.
ఆయన కూడా ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ చేయడం లే, ఆయన కూడా దొరకడం లే. ఆయన ఏమంటే చీపిది పెద్ద పెద్ద కూడా తిరుగుతాడు, రేవంత్ రెడ్డి వాళ్ళ కూడా.
హ్మ్. ఎంత ఎంత అమౌంట్? అమౌంట్ ఎంత?
అమౌంట్ తొంభై ఐదు వేలు ఇవ్వాలన్న.
ఆ!
శివకుమార్ అని బండ షాప్ ఉంది, బాగా సతాయిస్తున్నాడు. మాకు ఫోన్ ఎత్తడం లే, మొత్తానికి రెస్పాన్సిబిలిటీ చేయడం లే. ఆయన కూడా ఫోన్ చేసినాడు, ఏంది నీది అర్థం కావాలే అని.
హ్మ్. హ్మ్.
నిన్న మీ యూట్యూబ్లో చూసిన, అందువల్ల ఫోన్ చేసింది.
హ్మ్.
ఆయన number nine double eight double five triple zero six five
Nine double eight
double five triple zero six five.
ఏమంటాడండి?
Phone ఎత్తడం లే మొత్తానికి, చాలా తలపోగురు అనమాట.
ఎ-
ఫోన్ ఫోన్ ఎత్తడం లే, ఇస్తా అనేది అది అదే చెప్పేది, అది వచ్చేది ఉంది, ఇది వచ్చేది ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ అయింది, అది జాగ్రత్త.
సాహెబ్ గారు,
హలో,
సాహెబ్ సాహెబ్ కర్నూలు.
చెప్పండి.
అదే లైన్లో ఉన్నారు, మాట్లాడతారండి.
హలో,
హలో,
ఏమన్నా డబ్బులు ఏం ఫోన్ ఎత్తడం లే, ఏం పరిస్థితి పోయి,
ఒక్క పావు గంట ఇలా ఫ్రీ అయిపోతా, జరిగిన నాకు అయిపోయినాయి టెన్షన్స్ అన్ని.
ఏం పని పోయి, ఎప్పుడు ఫోన్ చేసినా అటే అటే అంటే ఎట్టా చెప్పు నాకు.
ఒక పావు గంట.
హలో,
ఉమ్, చెప్పండి.
అదే పరిస్థితి అట్లా మంచిది.
ఉమ్,
కొద్దిగా ఆగు, సీఎం కాడ ఉండా, ఆడ ఉండా, ఈడ ఉండా, వేరే పనిలో ఉండా అంటాడు. అయిపోయి కట్ చేస్తాడు, అయిపోయి తర్వాత ఫోన్ ఎత్తాడు, బ్లాక్ లిస్ట్ వేసేస్తాడు.
ఉమ్,
ఇవాళ ఎనిమిది నెలలైంది,
ఉమ్,
ఏం చేయాలా ఏం కదా, మీరు రెస్పాన్సిబిలిటీ దాన్ని నెంబడి ఐడియా చెప్తే దాన్ని నెంబడి పోతాం. స్టేషన్ నుంచి పోతే స్టేషన్ నుంచి కూడా ఏమో ఆయన అది కేసీఆర్ అల్లుడు ఉన్నాడు, వాళ్ళ మంచిగా ఆయన
ఉమ్, ఉమ్.
హరీష్ రావు మనిషి.
సరే, నేను మాట్లాడతానండి.